ఈ రోజున మాట్లాడితే గత పాలకులు మళ్ళీ రౌడీజం చేయడానికో గుండాగర్దీ చేయడానికో అలాంటి భావన మళ్ళీ ఉంది. మీకు తెలుసు కదా, రౌడీజానికి, గుండాలకి, గుండాగర్దీలకి బయటపడితే మన రాజకీయాల్లోకి వస్తాం, కేసులు పెడతాం, వస్తే 29లో మేము అంతు చూస్తామంటే మీరు రావాలి కదా, మీరు ఎలా వస్తారో మేము చూస్తాం. నాకు వారి మీద, వైసీపీ నాయకుల మీద ఈరోజు చెప్తున్నాను, మొదటి నుంచి చెప్తున్నాను, వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద కక్ష ఉండదు, మనస్ఫూర్తిగా నా గుండెల మీద ఆత్మసాక్షిగా చెప్తున్నా, నాకు ఎవరి మీద కోపం ఉండదు. కానీ మీరు సగటు మనిషికి, సగటు మనిషిలో, ఈ దేశంలో ఉన్న సగటు మనిషికి, సగటు మధ్యతరగతి మనిషికి, సగటు రైతుకి, సగటు యువకుడికి, సగటు యువతకి మీరు కనుక భయభ్రాంతుల్ని క్రియేట్ చేస్తే దాన్ని ఎదుర్కొనే కదా ఇక్కడ దాకా వచ్చాం. మీకు 151 సీట్లు వచ్చినప్పుడు కదా, నేను రెండు చోట్ల ఓడిపోయినప్పుడు కదా మేము ఎదుర్కొని బలంగా నిలబడింది. అంటే గుండెల్లో ఎంత దమ్ము ఉండాలి, రక్తంలో ఎంత వేడి ఉండాలి మీలాంటి వాళ్ళని తట్టుకోవాలంటే. నాకు తెలిసిన సినిమాల నుంచి వచ్చిన వాడిని, సినిమాలో డైలాగులు చెప్పను నేను. కుత్తుకలు కోసేస్తాం, మెడకాయలు కోసేస్తాం అంటే కోయడానికి మేమేమన్నా చొక్కా ఇప్పి చూపిస్తామా మేము? ఖచ్చితంగా మీరు అద్భుతమైన పాలన చేసి కనుక ఉండుంటే మీరు 11 సీట్లకు వచ్చేవాళ్ళు కాదు మీరు. అంటే ఇది రెలవెంట్ కాబట్టి చెప్తున్నా, ఇది కక్ష తీర్చుకునే ప్రభుత్వం కాదు, ఇది తప్పులు చేస్తే శిక్షించే ప్రభుత్వం ఇది. ఖచ్చితంగా చెప్తే మేము సరిదిద్దుకుంటాం లేదా వివరణిస్తాం, అంతేగాని మేము కుత్తుకలు కోసేస్తాం, రంపాలు తెస్తాం, రంపాలు పెట్టి కుత్తుకలు కోస్తామంటే మీకు తెలుసు కదా, అలాంటి వాటికి తాటాకు చప్పుళ్ళకి మేము భయపడం.